కార్తీక మాసం రెండవ సోమవారం మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి, ముమ్మిడివరం శ్రీ ఉమా సూరేశ్వర స్వామి, కుండలేశ్వరం శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి వార్ల ఆలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున పవిత్ర వృద్ధ గౌతమి నదిలో భక్తులు స్నానాలు, శివనామ స్మరణతో ఆలయాలు మారుమ్రోగుతున్నాయి. ఆలయాల్లో అభిషేకాలు, పంచామృతాభిషేకంలో భక్తులు పాల్గొన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు.
మాది భద్రకాళి వీరేశ్వర స్వామి, మురమళ్ళ వీర భద్రకాళి వీరేశ్వర స్వామి క్షేత్రం అండి ఇది. ఇక్కడ చాలా నమ్మకమైన దేవుడు, కోరిన వెంటనే కోరికలు తీర్చే దేవుడు అండి. మాకు ఏ ఆపద వచ్చినా, నిరుద్యోగం గురించి ఏంటి, వివాహం గురించి ఏంటి, ఏ ఆపద వచ్చినా సరే నేనున్నానని చెప్పేసి మాకు వెంటనే ఆపద తీర్చే దేవుడు అండి. ఈ కార్తీక మాసం నెలలు మేము ఇక్కడ విష్ణు సహస్రం, లలితా సహస్రం, భగవద్గీత చేస్తామండి. ప్రతి పౌర్ణానికి చండీ హోమం, ఆరుద్ర నక్షత్రానికి ఏకాదశ రుద్రాభిషేకాలు అవన్నీ జరుగుతాయండి. మాకు మా మహాశివరాత్రి లక్షపత్రి పూజ ప్రతి మాసం జరుగుతాయండి. ఇక్కడ వెంటనే ఏ కోరిక కోరుకున్నా ముందు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కోరిన వరాలు వెంటనే తీర్చే దేవుడు మురమళ్ళ వీరేశ్వర స్వామి అండి. చేయించుకోవాల్సిన పిల్లలు ఎవరైనా సరే కళ్యాణం మొక్కుకుంటే వాళ్ళ అదృష్టం కొద్దీ మూడు నెలలు మూడు నెలల్లోని ఆరు నెలల్లోని వెంటనే కళ్యాణం జరుగుతుందండి.
శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానానికి కార్యనిర్వహణగా పనిచేస్తున్నాను.
భక్తులకు విజ్ఞప్తి, భక్తులకు విజ్ఞప్తి, దేవస్థానం నందు శ్రీ స్వామివారి ప్రసాద వితరణ జరుగుతున్నది.
ఈ కార్తీక మాసం సందర్భంగా మనకి ఈ నాలుగు సోమవారాలు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది.
గజ్జి ప్రసాదం పదిహేను రూపాయలు, ప్రసాదం పది రూపాయలుగా విక్రయించబడుతున్నది.
అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమికి కానీ, తర్వాత మరి కార్తీక మాసంలో లాస్ట్ రోజు వచ్చేటువంటి అమావాస్య దీపోత్సవం కానీ ఏర్పాట్లన్నీ కూడా చక్కగా చేయడానికి మేము మా వైదిక సిబ్బంది అంతా కూడా చక్కగా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ప్రసాదం కావాల్సిన భక్తులు దేవస్థానం గోపురం ఎదురుగా గల ప్రసాదం కౌంటర్ నందు పొందవచ్చును. దేవస్థానం నందు ప్రతిరోజు సాయంత్రం శ్రీ స్వామివారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది.
భక్తులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వారికి ఉచిత ప్రసాదం, అలాగే మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు జరిగింది.
ఈ కార్యక్రమం విరాళం ఇవ్వదలిచిన భక్తులు మీ యొక్క విరాళమును దేవస్థానం చెల్లించి తగు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము.
అలాగే మెడికల్ క్యాంప్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భంగా ఈ నాలుగు సోమవారాలే కాకుండా పౌర్ణమి రోజున కూడా మనం పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టడం జరిగింది.
దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం ఇచ్చి విరాళములకు ప్రతిరోజు ప్రసాదము రాయితీ లభించును.
ఈ సందర్భంగా లాస్ట్ మనం సోమవారం తీసుకుంటే సుమారుగా రెండు వేల మంది భక్తులు వచ్చి అన్నప్రసాద స్వీకారంగానే తీసుకున్నారు. అదేవిధంగా ఈ రోజు సోమవారం భక్తుల తాకిడి అధికంగా ఉంది. వాటికి తగ్గట్టుగా మనం ఏర్పాట్లు చేసుకున్నాం.
పూజ్యాయ వీరభద్రాయ దక్షయజ్ఞ భగ్నకాయ దుష్టకర్మ ఛేదితాయ శిష్టరక్షణ దీక్షితాయ ఆర్తత్రాణపరాయ అభయహస్తాయ నిత్య కళ్యాణ రూపాయ నిగమార్థ ప్రకాశాయ భుక్తి ముక్తి ప్రదాతాయ మురమళ్ళ నివాసాయ శరభ శరభాయ వీరేశ్వరాయ మహం భజే. భరద్వాజాంతర్భూత పావన వృద్ధ గౌతమి తీరం ఈ మునిమండల క్షేత్రం మురమళ్ళ క్షేత్రంలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నారు. స్వామివారి సన్నిధిలో అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి నవంబర్ ఇరవై తారీఖు వరకు స్వామివారి సన్నిధిలో విశేషంగా కార్తీక మాస మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈవేళ రెండో సోమవారం కావడంతో జిల్లా నలుమూల నుండి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారి పర్యవేక్షణలో మా చైర్మన్ దాట్ల రామకృష్ణరాజు గారు, అలాగే అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ గారి పర్యవేక్షణలో మరి వేళ విచ్చేసే భక్తులు ఎవరి మందికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ తెల్లవారుజాము నుండి మన దగ్గరలో ఉన్నటువంటి పవిత్ర వృద్ధ గౌతమి నది తీరంలో భక్తులు ఎవరి మంది కూడా స్నానాలు ఆచరించి మరి పంచామృతాభిషేకంలో అలాగే నిత్యాభిషేకంలో పాల్గొనడం జరుగుతుంది.